హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే కొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియో చేయడానికి అయితే మోటివేషన్ కింద అండ్ ఇంట్రెస్ట్ కింద ఉంటుంది. సో హార్డ్ వర్క్ చేస్తున్నాను. సో మనకి రూపాయి చాలా విలువైంది కాబట్టి సో కష్టపడితే మనకు వస్తుందనే కదా చేస్తాము. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఇంకా టైం వచ్చేసి ఈరోజు లేట్ అయిపోయిందండి. సో అంటే లేచేటప్పటికే 6:15 అయిపోయింది. ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి పూజ చేసుకునేటప్పటికి 7 దాటేసింది. ఇంకే ఫాస్ట్గా అయితే ఉప్మా చేసాను అనమాట. ఉప్మా చేసింది ఏంటంటే, సో
ఇప్పుడైతే ఉప్మా చేస్తున్నాను అనమాట, తొందరగా అయిపోతుందని. సో ఇది అయితే సగం బాయిల్ అయింది, సగం బాయిల్ అవ్వలేదు. ఇంకా అదే తినేసాడు అనమాట. అప్పటికే 7:40 అయిపోయింది, లేట్ అయిపోయింది అనమాట. సో రేపటి నుంచి అయితే ఎర్లీగా లేవాలి, లేదంటే బ్రేక్ఫాస్ట్ పాపం లేట్ అయిపోతుంది. సో అంటే ఈరోజు ఉప్మా కాబట్టి, కానీ ఇడ్లీ చట్నీ చేయాలంటే ప్రాసెస్ ఎక్కువ టైం పట్టిద్ది. సో నేనేంటంటే పూజ అయితేనే కానీ కిచెన్లోకి పని చేయాలనిపించదు. ఫస్ట్ అది అయితేనే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. సో ఎర్లీగా పెట్టుకుంటే ఇంకా మంచిది. కాకపోతే ఈరోజు లేవలేదు, సమ్మర్ కదా, నైట్ నిద్ర పట్టట్లేదు. సో చట్నీ వచ్చేసి ఫ్రిడ్జ్లో ఉంటే అది ముందుగానే తీసి పెట్టాను, అది వేసుకుని తింటా నా వాడికి పెడతానమాట. సో నేను కూడా తింటున్నాను, కానీ నాకు అస్సలు ఎక్కలేదనమాట. ఎందుకో ఇంక సమ్మర్లో మార్నింగ్ ఇది తినాలనిపించదు. సో రైస్ ఏమో నైట్ టైం అంత ఎక్కువ నేను ఒక్కదాన్నే తింటాను. పిల్లలు ఏదో ఈవినింగ్ స్నాక్స్ తినేసి సరిగా తినట్లేదు. సో కుక్ చేయట్లేదు, లేదంటే పెరుగన్నం తిన్నా బెస్ట్. సో ఈ టిఫిన్ తినే కన్నా సమ్మర్లో చక్కగా పెరుగన్నం తింటే చాలా హాయిగా ఉంటుంది పొట్ట అయితేనే. సో ఇంకా ఇప్పుడు మొక్కలకి వాటర్ వేస్తున్నాను. ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఆ ప్లాంట్స్కి అయితే వాటర్ వేస్తున్నానండి. నేను మెంతులు ధనియాలు వేసిన ప్లాంట్స్ అయితే అసలు పెద్ద ఏం గ్రోత్ లేదు, మట్టి వల్ల ప్రాబ్లమో ఏమో తెలియదు మరి. సో ఇంకా అవైతే చిన్ని చిన్ని వచ్చాయి కానీ అన్నీ గుజ్జుగా ఏమీ రాలేదనమాట. సో 1 వీక్కి ఆల్మోస్ట్ గుజ్జుగా రావాలి, రాలేదు. సో ఒక ఎక్స్పీరియన్స్ అంతే. సో మట్టి వల్ల కూడా అయి ఉండొచ్చు. ఈ మట్టి అదే ఆ కుండీలో ఏంటి వేరే మొక్క వేసినా సరే అది బతకలేదు. సరే తర్వాత ఇది వేసాను అనమాట. సో ఇవి కూడా పెద్ద గ్రోత్ లేదు. సో ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు అన్నీ తుడుచుకొని క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ వేసి పని చేస్తున్నాను అంతే. చాలా ఎక్కువ పని ఉంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన వెజిల్స్ కూడా బయటే వేసేసాను, గిన్నెలు అవన్నీ కూడాను. సో అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ ప్లాంట్స్ని కొంచెం మనకి ఒక రిలాక్స్ అనమాట, బ్రెయిన్ కొంచెం రిలాక్స్ అవ్వడానికి ఇలా ప్లాంట్స్తో ఒక 10 to 15 minutes రిలాక్స్గా ఉంటుందన్నమాట. నాకు గ్రీనరీ అంటే నాకు చాలా చాలా ఇష్టం. సో గ్రీనరీ అలాగే రైనీ సీజన్ అనగా వింటర్ సీజన్ అనగా చాలా ఇష్టం అనమాట. నాకు ఇష్టం లేనిది సమ్మర్ సీజనే. ఎంత చల్లగా ఉన్నా హ్యాపీగా ఇంట్లో టీవీ చూసుకుంటూ హ్యాపీగా దుప్పటి కప్పుకుని పడుకోవచ్చు. సో ఈ ఎండలో అస్సలు ఉండలేము, ఎవరైనా అంతే కదా. సో ఇంకా క్యారెట్ హల్వా చేశాను కదా, సారీ క్యారెట్ హల్వా చేద్దామనేసి సో నిన్న ఈవినింగ్ తురిమేసి పెట్టుకున్నది. సో ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టాను అనమాట. పాలు కూడా క్రీమీగా ఉన్నాయి. ఫ్రిడ్జ్లోంచి నేను మార్నింగ్ కొన్ని టీ పెట్టేసుకోగా మేగడ ఎక్కువ ఉంది. సో ఇది కూడా క్యారెట్ హల్వాలోకి యూజ్ చేద్దామనేసి రెండు కూడా పక్కన పెట్టుకున్నాను. సో లాంగ్ వీడియోలోకి అయితే తీయను. సో షార్ట్ వీడియో ఒకవేళ తీస్తే క్యారెట్ హల్వా షార్ట్ వీడియో తీస్తాను. సో ఇంకా ఎగ్స్ ఉన్నాయి, ఎగ్ కర్రీ చేద్దామా అని ఫిక్స్ అయ్యాను. కానీ ఈ ఎగ్స్ అన్నీ శుభ్రంగా పాడైపోయాయండి. సో నేను నాన్ వెజ్ కర్రీ ఏదో ఒకటి వండడం, లేదో ఏదో టిఫిన్ తినేయడం వల్ల ఈ ఎగ్స్ అయితే వాడక పోయాయి అనమాట. అమ్మ పంపించినవి, నేను కొన్నవి కాదు. సో అవి అయితే అస్సలు బాగాలేదు. సో ఇంక మళ్ళీ తెప్పించాలన్నమాట ఎగ్ కర్రీ కోసం. సో నాకు ఈ ఎగ్స్ చూస్తే అసలు పాడైపోయాయి, ఇంకా ఎగ్స్ తినాలనిపించదు. యాక్చువల్గా ఎగ్స్ నేను చేసుకున్న కర్రీ నాకు అసలు తినాలని అనిపించదు. ఓన్లీ ఎగ్ మాత్రమే. అది మిగతా నాన్ వెజ్ కర్రీ అయితే తింటాను, చికెను అలాంటివి అయితే తింటాను. కానీ ఈ ఎగ్ కర్రీ అయితే నాకు అసలు ఎందుకు తినాలని అనిపించదు. ఎగ్స్ పాడైపోయినాయి చూశాను కదా, అసలు ఇంకా తినాలనిపించదు. ఇంకా అలా అయితే
చేద్దామని అనుకుంటున్నాను. సో హల్వా అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు అన్నీ తుడుచుకురావాలి. స్కూల్కి వెళ్ళి పిల్లలు హాఫ్ అన్ అవర్ అవుతుంది కానీ సో నేను వీడియో అది కొన్ని పనులు ఉంటే చేసుకున్నాను అనమాట. హాఫ్ అన్ అవర్ అయిపోయింది టైము. ఒక హాఫ్ అన్ అవర్ ఏమో ఫోన్ చూసుకుంటా, ఇంక ఫోన్ పట్టుకుంటే టైం తెలియదు కదా. సో అది బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు, ఓకేనా? హాయ్ అండి, ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత హెడ్ఏక్ వచ్చేసి కాసేపు అయితే రిలాక్స్ అయ్యాను. రిలాక్స్ అంటే పడుకోలేదండి, మళ్ళీ నైట్కి నిద్ర పట్టేస్తుందని. ఈ వేడికి ఏంటో ఫేస్ అంతా పింపుల్స్ వచ్చేసాయి. సో ఫేస్కి ఈ మధ్య కేర్ కూడా తీసుకోవట్లేదు. సో మా వాడైతే ఈరోజు ఎగ్ బజ్జీ అడిగాడండి. సో ఒక ఎగ్ ఉంటే బాయిల్ చేసేసాను, ఎగ్ వాడి కోసం వేసి చేద్దామనేసి. సో నా కోసం అయితే మంచిగా టీ పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు బజ్జీ ప్రాసెస్ అయితే షార్ట్ వీడియోలో చూపిస్తానండి, ఇంకా లాంగ్ ఏం తీయట్లేదు. సో మార్నింగ్ నుంచి ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాను అనమాట. తోకలో మా వాళ్ళైతే పిల్లలు ఇంకా పడుకునే ఉన్నారు. టైం వచ్చేసి 4 అవుతుంది. సో సమ్మర్లో బయటికి ఒక్క 5 minutes వెళ్ళొచ్చినా సరే ఫుల్గా టైర్డ్ అయిపోతాం అనమాట, అంత ఎండగా ఉంది. ఇప్పుడు వాటర్ తాగి అది ప్రిపేర్ చేసి ఉంచాను. ఎగ్ బాయిల్ అయ్యాక బజ్జీ వేసేస్తే అయిపోతుంది. సో ఈ లోపు నేను మంచిగా టీ పెట్టుకున్నప్పుడు స్టార్ట్ చేస్తానండి. సో వ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి కొంచెం కొంచెంగా తీసాను. సో ఈవినింగ్ వరకు కంటిన్యూ చేస్తాను. ఓకే, వచ్చిన తర్వాత ఎలా వచ్చాయో చూపిస్తానండి. షార్ట్ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను అనమాట. So short videos, long videos కూడా రెండు స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేస్తే నాకు ఇంకా పుషప్ ఇచ్చినట్టు ఉంటుంది. ఓకేనా?
సో ఈవినింగ్ వచ్చేసి ఆలూతోని ఏమిటి స్నాక్స్ ఏదో చేస్తున్నాను. సో ఇంకా దీన్ని పీల్ చేసుకుంటున్నాను అనమాట. సో నిన్న ఈవినింగ్ తీసుకొచ్చాను. ఆ పీల్ చేసుకునేది కూడా ఇలాగ సన్నగా చాప్ చేసుకుని, సో ఇంకా ఆలు బజ్జీ ప్రిపేర్ చేద్దామనేసి దీన్ని అయితే షార్ట్ వీడియో పెడతాను. సన్నగా కట్ చేసుకుంటుండే దీనికి చాప్ చేసి ఇది ఉంటే ఇంకా బెటరు, కాకపోతే చాక్తోనే సన్నగా కట్ చేస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే సో బజ్జీలు అయితే వేసేసాను పిల్లలకి స్నాక్స్. సో ఫుల్గా హెడ్ఏక్ వస్తుందండి. హెయిర్కి ఆయిల్ పెట్టేసి పైకి పెట్టేసి ఫస్ట్ వీళ్ళకి టిఫిన్ వేసి ఇచ్చేసాను. ఫంక్షన్కి ఆఫ్టర్నూన్ ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత సో చాలా విసుగు వచ్చిందనమాట. సో ఇంకా అందుకోసం అయితే ఇంకా ఫుల్గా ఆయిల్ పెట్టేసుకుని వాళ్ళకి స్నాక్స్ ఇచ్చేసి తర్వాత నా పనిలో నేను తినాలి. నేను ఒక రెండు తీసుకున్నాను, టీ పెట్టుకుని తాగుతున్న తర్వాత ఎక్కువ తిన్నాను. బట్ టేస్ట్ చూడడానికి అయితే వేడి వేడిగా మాత్రం ఫస్ట్ అయితే టేస్ట్ చూస్తాను. ఆఫ్టర్నూన్ అయితే ఫంక్షన్ వెళ్ళి వచ్చింది, ఏమీ నేను శారీది ఏది తీయలేదు. ఇంక నేను తిన్నానంటే మా లూసీ రూబీ కూడా ఇంకో పెట్టాలి. మేమేం తింటే దానికి హాఫ్ ఇంకా వాళ్ళిద్దరికీ కూడా. సో ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత నా పనులు ఉన్నాయండి, చాలా ఉన్నాయన్నమాట.
హాయ్ అండి, ఇప్పుడైతే ఈవినింగ్ 6, 5:45 అవుతుంది. ఇప్పుడు నేను తొందరగా ఇవి కట్టేసుకొని ఫ్రెష్ అయిపోయి సో దీపం పెట్టుకోవాలి. టైం వచ్చి 6 అయ్యేటప్పటికే నేను దీపం పెట్టేసుకొని సో టెంపుల్కి అయితే రెగ్యులర్గా వెళ్ళడం అలవాటు. సో అది ఈ ఇయర్లో ఫస్ట్. నేను లాస్ట్ ఇయర్ కూడా పెట్టుకోలేదండి. సో ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఇది పెద్ద చెట్టు ఉండేది, ఇప్పుడు ఉండట్లేదు. ఇక్కడ పువ్వులు ఎక్కువ మనం పెట్టుకోవాలంటే మనం కొనుక్కోవాల్సిందే. సో మనం కొనుక్కోవడం అంటే మన బడ్జెట్కి ఎప్పుడో అకేషన్, అది ఓ పెద్ద ఫంక్షన్ అయితే తప్ప కొనుక్కోవడం లేదు. అందుకే మ్యాక్సిమం హెయిర్ కట్ చేయించేసాను. అందుకే దీన్ని మెయింటైన్ చేసి ఫ్లవర్స్ పెట్టి అంత ఓపిక లేక, సో లేదంటే పెట్టుకుంటాను. నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. ఈ మధ్య మరీ ఇష్టం.
సో సమ్మర్లో ఇవి సన్నజాజులు ఎక్కువ వస్తాయి కదా. సో ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా అయితే అయిందండి. సో ఇప్పటికి ఇంకా పని అవ్వలేదు. సో నైట్కి వచ్చేసి మార్నింగ్ చేసినవి ఉన్నాయి. సో ఎవ్వరు తినలేదన్నమాట, ఫంక్షన్కి వెళ్ళిపోయాము. సో అలా చేసిన కుక్ చేసింది అలానే ఉంది. సో కర్రీ రైస్ కూడా ఉంది, అవి తినేస్తాము. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో కలుస్తానండి. అంతవరకు take care, bye, thank you for watching. Me love and support. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా, బాయ్.